South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
First మీ ఫ్యామిలీ గురించి స్టార్ట్ చేస్తే, నేను నాన్నగారికి మీ నాన్నగారికి రాష్ట్రపతి అవార్డు వచ్చిందని విన్నాను. అది ఎందుకు వచ్చింది? అసలు మీరు ఏ ఏజ్లో ఉన్నప్పుడు వచ్చింది?
నైంటీ ఫోర్లో వచ్చింది అది. నై నైంటీ ఫోర్ ఇంకా నైంటీ ఆ ప్రాంతాల్లో. ఎందుకు వచ్చిందంటే మన రాష్ట్రాల్లో ఒక గొప్ప వేద పండితుడు ఆయన.
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటారు. అట్లాగా మా నాన్న నాలుగు వేదాలు చదివాడు,
ఓకే.
అనేక యజ్ఞాలు చేశాడు. యజ్ఞాలు యజ్ఞాలు చెయ్యడం చేయించడం అనేది, చేయించడంకి అర్హత ఉండాలి.
హ్మ్.
యజ్ఞం చేయించాలంటే ఆధ్వర్యం అంటారు అది.
హ్మ్.
యజ్ఞం చేయడాన్ని మామూలుగా యజ్ఞం చేస్తే యజ్ఞం చేయించే అర్హత వస్తుంది. విద్యా బోధన చేశాడు, విద్యార్జన చేశాడు. ఎనభై ఆరేళ్ళు బతికాడు. చివరి రెండు మూడేళ్ళు తీసేస్తే చివరి క్షణం వరకు విద్యార్థిగా ఉన్నాడు.
హుహు.
చాలా ఎర్లీ స్టేజ్లోనే గురువు అయ్యాడు, అధ్యాపకుడు.
ఓకే.
ఇవాళ కూడా పెద్ద పెద్ద పండితులు ఆయన శిష్యులు అనేక మంది ఉన్నారు. సో అంటే ప్రతి మనిషి కూడా, ప్రతి జీవి కూడా పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా స్టూడెంటే, ఏదో ఒకటి నేర్చుకుంటూనే ఉండాలి. అహం బ్రహ్మాస్మి, నాకు అన్నీ తెలుసు అనేది అబద్ధం.
అవును.
తెలియంది ఎంతో ఉంది. చాలామంది తెలియని దాన్ని తెలిసినట్టు మేనేజ్ చేస్తారు, కానీ ఎన్నో విషయాలు రోజు దైనందిన జీవితంలోనే తెలియని ఉంటాయి.
ఓహ్!
అలాగ మా నాన్న నిత్యం విద్యార్థి. సో నాలుగు వేదాలు చదివాడు, నాలుగు వేదాలుగా అర్థాలు రాశాడు. ఏది అడిగినా ప్రామాణికంగా చెప్తాడు.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఫలానా ఇలా చేయొచ్చా, అది ఏంటి ఇది ఏంటి అని అడిగితే అది ఇలా చెయ్యొచ్చు, ఎందుకు చెయ్యొచ్చు అంటే అలా ఉంది కాబట్టి అని ఆయనంతా సాక్ష్యంతో సహేతుకంగా అంటారు.
ఓకే. ఓకే. ఆ!
దానికి సపోజ్ ఒకటి దొరకలేదు, నువ్వేదో అడిగావు, ఆయన చెప్పాడు, ఇది ఎక్కడుందంటే అన్నాడు, కమిట్ అయ్యాడు, ఎక్కడుందో చెప్పాలి.
హ్మ్. హ్మ్. అదే.
చెప్పడానికి వెతికేవాడు. ఇంట్లో తాటాకుల గ్రంథాలు అవన్నీ ఉండేవి, ఎప్పుడో మొక్క మొక్కలు అయిపోయి అయిపోయి అట్లాంటివి ఉండేవి. పాతవి కదా తాళపత్ర గ్రంథాలు అంటారు, అవి దొరకవు, స్టోర్ చేయడం చాలా కష్టం. ఎక్కడి నుంచో ఆయనకు వచ్చాయి, ఆయన పదిలపరచాలి, సమయానికి తీసుకోవాలి. ఇప్పుడు లాయర్ ఒక అడ్వకేట్ ఉన్నాడు అనుకో, కొత్తవన్నీ బ్రాండ్ న్యూ చుట్టూ పెట్టుకుంటాడు, తల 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 ఆడిపోతుంటాయి.
హ్మ్. <laughs> అది చదివా అది చదివారో లేదో తెలీదు.
అయ్యి బాబోయ్ ఇన్ని చదివేశాడా అనుకుంటాం మనం. వచ్చింది అసలు అట్ట కూడా ఎప్పుడు తీయలేదు. కానీ మరి ఎందుకు పెట్టుకుంటాడు లాయర్ అంటే,
లా లాయర్లు హర్ట్ అవుతారు చూడండి.
పోనీ అవన్నీ లాయర్లు కూడా నేను వాళ్ళని సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే నేను రచయితని, నేను అనేక పుస్తకాలు పెట్టుకుంటాను.
ఆ! హ్మ్. హ్మ్.
అయ్యి బాబోయ్ అన్నీ చదివేశాడు ఎల్బి శ్రీరామ్, నేను ఓ పేజీ కూడా చదివి ఉండకపోవచ్చు.
ఓహ్!
మరి ఎందుకు పెట్టుకుంటాను? నాకు ఏదో డౌట్ వస్తుంది. డౌట్ వచ్చినప్పుడు ఎవరిని అడగను నేను? అది చిన్న డౌట్, అది యామ్ స్పెల్లింగ్ ఏంటని నాకు డౌట్ వచ్చింది.
హ్మ్.
ఎంత నవ్వుతాడు ఎవరినైనా యామ్ స్పెల్లింగ్ ఏంటని అడిగితే ఏం చదివేవరా నువ్వు అని అడుగుతాడు. సడన్గా డౌట్ వస్తుంది అలా చిన్న చిన్న విషయాలు. సో ఈ కోర్టులాకి సంబంధించి కానీ, రచయితకి సంబంధించినవి కానీ, వేదాలకు సంబంధించి ఎవరికి సంబంధించినదైనా ఈవేళ ఇంటర్నెట్ చేతిలో ఎలా ఉందో అలాగ మన చుట్టూ ఒక ప్రపంచం ఉండాలి.
అవును.
రైటర్స్ కాబట్టి, లాయర్స్ కాబట్టి, వేద పండితులు కాబట్టి వాళ్ళకి వేదాలకు సంబంధించిన, లాకి సంబంధించిన, సమాజానికి సంబంధించిన పుస్తకాలు అలా ఎవరికి సంబంధించిన వాళ్ళు ఉండాలి. అలాగే తాళపత్ర గ్రంథాలన్నీ మా నాన్న అవన్నీ చదివేయడని కాదు, ఫలానా చోట ఉంది అని అంటాడు ఎక్కడో ఆయన చదువుకున్న దాంట్లో.
అదే.
ఆ ఫలానా పుస్తకం వెతకాలి ఎక్కడుందో, ఆ వెతక ఏ పేజీలో ఉంది అవి తీయాలి, సరిగ్గా అక్కడే చిరిగిపోయి ఉంటుంది, ఆ మొక్క పోయి ఉంటుంది, దాన్ని పూరించాలి మళ్ళీ.
హ్మ్.
ఇలా ఉంది కాబట్టి ఇదిగో ఈ లైన్ ఇలా వస్తుంది, సహేతుకంగా అంటే ప్రామాణికంగా చెప్పాలి.
ఓకే. అదే. అదే.
అలా ఇవన్నీ చేసిన గొప్ప పండితుడు.
ఓకే.
మన తెలుగుదేశంలో వేద పండితులు కోపడతారేమో నాకు తెలియదు, చాలా చోట్ల వేద పండితులు ఉన్నారు.
హ్మ్.
అలాగే కోనసీమ, ఈస్ట్ గోదావరిలో కోనసీమ అంటారు, మా మాది కోనసీమ.
హ్మ్. అవును.
అక్కడ ఉద్దండ పండితులు ఉండేవారు.
హ్మ్.
ఆ పండితుల్లో నిత్యం ఏ అరుగు చూసినా వేదఘోషతో కళకళకళాడిపోతూ ఉండేది.
ఓహ్!
ఆ రోజులు రోజులు మారుతున్నాయి. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎలా ఉన్నారో అప్పుడు పండితులు ఎలా ఉండేవారు. సో వేదఘోష ఉంటే ఏంటి, మంచి పంటలు పండుతాయి, మంచి ప్రకృతి బాగుంటుంది, పంచభూతాలు బాగుంటాయి, అన్నీ చల్లగా చూస్తారు, వర్షాలు పడతాయి, అన్నీ సకాలంగా అన్నీ ఉంటాయి, ప్రకృతి మనిషి ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాడు.
అవును.
వాటిని పరిరక్షించడానికి వేదఘోష. ఇప్పుడు మంచి మ్యూజిక్, మ్యూజిక్ థెరపీ అలాగే మనకి సంగీతం, వేదం కూడా ఒక మ్యూజిక్, రిథమిక్.
అవును.
అది ఆ ఘోష నిత్యం వస్తుంటే వైబ్రేషన్స్ అంటాం మనం పొద్దున ఓం అంటే మంచి వైబ్రేషన్. అలా వేదఘోష స్వరయుక్తంగా ఉంటుంది. ఒక పాటకి ఎలాగ స్వరం కడతామో అట్లా అన్నీ ఉండబట్టి ఆ రోజుల్లో అలా ఉండేవి, అన్నీ సకాలంలో జరిగేవి. ఇప్పుడు అన్నీ అకాలమే, అన్నీ ఏ కాలంలో అది రాదు.
హుహు. అదే. అదే.
ఇంకా ఉగాది పచ్చడి తిందామంటే ఇప్పుడే మామిడి పళ్ళు వచ్చేస్తాయి, అప్పుడు టెంకలు మిగులుతాయి అన్నమాట. సో అలాగా
అదే. అదే. అదే.
ఆ పండితుడిగా ఆయనకి ఇచ్చారు. అది
అంటే అంటే ఆ రాష్ట్రపతి అవార్డు అన్నది ఆ కేటగిరీకి ఉందా అండి? అంటే నాకు తెలిసి నాకు ఆ రాష్ట్రపతి అంటే ఎప్పుడు అంటే మరి ఇంత స్థ- స్థాయి సాధించారు కదా ఆయన, బట్ అప్పుడు ఫైనాన్షియల్ పొజిషన్ ఎలా ఉండేది మీది?
వేద పండితుడు ఉండు. నేను ఒక చోట రాశాను అక్కడ, మా నాన్న శ్రౌతి, రిత్యాగ్నిహోత్రి, నాలుగు వేదాలు చదివిన పండితుడు, ఇలా ఓ ఇరవై ఎన్నో విశేషణాలు రాసి, ఇదంతా ఒక పార్శ్వం అయితే, ఒక రైలు ట్రాక్లో ఒక పట్టా అయితే, సమాంతరంగా
హ్మ్. హ్మ్.
లారీడి జీవితాన్ని భుజాన్ని వేసుకుని
హ్మ్.
ధీరోదాత్తంగా నడిచిన ఉత్తమ కథానాయకుడు మా నాన్న. ఏది అంటే వేదాలంటే ఇవన్నీ సంసారాన్ని పక్కన పడేసి పుస్తకం తెరుచుకుని, లేకపోతే నేను సినిమాలంటే పెళ్ళాన్ని ఎక్కడో పడేసి పిల్లల్ని నేను వేషాలు వేసుకుంటూ చుట్లు తిరుగుతూ, అది కాదు.
అదే. అదే. అదే.
మనం భగవంతుడు మనకి ఏమిచ్చాడు దాంతో సాధించాలి.
హ్మ్.
ఏదైనా మనకు రెండు చేతులు రెండు కాళ్ళు ఇచ్చాడు, ఏం చేసినా మొహంతో చేస్తున్నాం కదా అని కాళ్ళు ఇరిచి పక్కన పడేయం కదా, దాన్ని మోసుకునే వెళ్ళాలి.
అవును.
కూర్చుని చెప్పేదానికి కూడా కాళ్ళని దాన్ని పరిరక్షించుకోవాలి.
అదే.
సో అలాగే ఒక కుటుంబంతో ఏడుగురు అన్నదమ్ములు మేము, అందరికంటే ఒక పెద్ద అక్క, వాళ్ళకి పిల్లలు, మనవలు, నిత్యం ఆర్థిక సమస్యలు.
హ్మ్. హ్మ్.
అలా ఉన్నా కూడా పెద్ద పండితుడు. పేరు బయట చూస్తే ఎలా ఉంటుంది, సాధన ఎలా ఉంటుంది, టైం రోజుకి ఇరవై నాలుగు గంటలు చాలు.
అవును.
సంసారం, సంసారంలో ఏదైనా ఆయనే చేయాలి. నాకు పరీక్ష ఫీజు కట్టాలన్నా, ఇంకొకళ్ళకి పెళ్లి చేయాలన్నా, ఇంకొకళ్ళకి పురుటికొచ్చినా, ఇంట్లో బియ్యం లేకపోయినా అన్నిటికీ సమస్యలు ఒక్కొక్కదానికి ఒక్కొక్క పరిష్కారం ఉండరు. ఇంట్లో పది మంది పెద్దలు ఉండరు, ఒకడే ఉంటాడు.
హ్మ్.
సమాంతరంగా తన విద్య వేరు, తన లోకం వేరు, తన రేంజ్ వేరు. ఆ రేంజ్ మాకెవరికి లేదు. ఆ వేవ్ లెంగ్త్ అంటామే, ఆయన ఒక్కడే మా ఇంట్లో పండితుడు.
అవును.
మేమందరం మామూలు పామర్లు.
ఓకే.
మాకు మాకు ఇంకో విద్య, ఇంగ్లీష్లో మేము పెద్ద పండితులు, ఎంఏలు అవి కావచ్చు, కానీ ఆ విద్యలో ఆయనే. ఆయన మమ్మల్ని అర్థం చేసుకుంటూ మా జనరేషన్ గౌరవిస్తూ మేము వేదం నేర్చుకుంటామంటే welcome. ఎంతోమంది పెద్ద పండితులు అయినప్పుడు పిల్లలకి ఎందుకు చెప్పడు, మేము నేర్చుకుంటాం అనలేదు. ఎందుకంటే అప్పుడు వేదం చదివితే మాకు ఫ్యూచర్ బాగుండదనే ఒక ఏదో, అందుకని మేము చదవలేదు.
అవును.
చదివితే ఆయన కంటే పెద్ద పండితులు చేసేసేవారు. మేము ఈవేళ నేను ఎలా ఉండేవాడిని అంటే మంచి, నేను కూడా అవార్డు పొందేసేవాడిని, రాష్ట్రపతి అవార్డు.
హ్మ్. మరి ఎందుకు దీన్ని ఏమనాలి? ఎవరి వృత్తిని వాళ్ళు గౌరవించట్లేనట్టుగా?
గౌరవించట్లేనటువంటి పరిస్థితులు కూడా ఉండాలి, మనిషి బతకాల.
హ్మ్.
ఇప్పుడు నేను యాక్టర్ని, నా ఫ్యామిలీలో ఎవరు ఎందుకు యాక్టర్ అవ్వలేదు?
హ్మ్.
యాక్టర్ అయితే కష్టాలు ఏంటో తెలుసు. రేపు యాక్టర్ అయిన ప్రతివాడు బాగుంటాడు, కష్టాలు ఉండవంటే అందరూ చేరుతారు.
ఆ!
ఫలానా చదివితే అమెరికా వెళ్ళొచ్చు అంటే అందరూ అది చదువుతారు, బిఈ బీటెక్ చదువుతారు.
అదే.
అమెరికా వెళ్తే కష్టాలు రా అంటే ఎవడు బిఈ చదవడు.
హ్మ్.
ప్రస్తుతం ఆ ట్రెండ్ని బట్టి నడుస్తుంటాం ఎవరైనా. అదే నిజమని కాదు, అమెరికా వెళ్ళడమే గొప్ప కాదు, వేదాలు ఒక్కటే చదువు కాదు, కానీ అన్ని చదువులు వేదాల్లోంచి వచ్చాయి కాబట్టి వాటిని గౌరవించాలి. సమకాలీనంగా కాంటెంపరీ అంటాం.
అవును.
ఈవేళ వేదం చదివితే బతకగలమా? బతకగలిగితే చదివేవాళ్ళం. ఆ రోజుల పరిస్థితి అలా ఉంది. వేళ వేద పండితుడు హాయిగా ఉన్నాడు. మామూలు మనకంటే కూడా వాడు is enjoying life, రిచ్గా ఉంది. మన రోగాల కంటే వాళ్ళ రోగాలు తక్కువ, మన అనారోగ్యం కంటే వాళ్ళ అనారోగ్యం తక్కువ, మన మానసిక మెంటల్ స్టేటస్ కంటే వాళ్ళ మెంటల్ స్టేటస్ ఎక్కువ, మన మెచ్యూరిటీ కంటే వాళ్ళ మెచ్యూరిటీ ఎక్కువ.
హ్మ్. హ్మ్.